హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మన ఇంటి వంటల్లో మనం ఒక విచిత్రం చూడబోతున్నాము. విచిత్రం అంటే విచిత్రమేం కాదండి, కానీ అలా కాసిన ఈ కాయల్ని చూపించబోతున్నాను. చెట్టు మాత్రం ప‌న‌స చెట్టే అండి, కానీ కాయలు మాత్రం గుమ్మడికాయలు. ఇవి ప‌న‌స చెట్టుకు కాసిన గుమ్మడికాయలు. అంటే ప‌న‌స చెట్టు గుమ్మడికాయలు ఇచ్చిందని కాదండి, గుమ్మడికాయ చెట్టు ఏదైతే ఉందో అది ఆ చెట్టు మీదకి పాకేసి, అంటే ఆ ప‌న‌స చెట్టు మీదకి పాకేసి ఇలా లెక్కలేనన్ని గుమ్మడికాయలు అలా కాసేసాయండి. అలా పైకి వెళ్ళిన ఆ చెట్టుకి గుమ్మడికాయలు విపరీతంగా వచ్చేసాయండి. మరి చూస్తుంటేనే అబ్బా అనిపించేలా ఉన్నాయి. మరి ఇక అలాంటి గుమ్మడికాయలు కోసి వడియాలు పెడదామనుకున్నప్పుడు వీడియో తీయకుండా ఉంటామా? అందుకే ముందుగా ఈ గుమ్మడికాయలు అంటే ప‌న‌స చెట్టు కాసిన గుమ్మడికాయలు మీకు చూపించి వింతగా ఉన్నాయి కాబట్టి చూపించాలనుకున్నానండి. ఎందుకంటే ప‌న‌స చెట్టుకు కాసిన గుమ్మడికాయలు అనగానే అందరూ ఏంటో అనుకుని చూస్తారు కదా, అందుకనే మీకు చెప్తున్నాను. ఇది తీగ అలా పారేసి కాసిందనమాట. ఇక వడియాలు పెట్టడానికి ముందు ఇది వీడియో తీసి మీకు చూపించాలనుకున్నాను, అందుకే వీడియో తీశాను. అదే విషయం మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. బాగున్నాయి కదండి. మనము మామూలుగా చెట్లు నాటాలని నాటి పెంచినా ఇంతగా గుమ్మడికాయలు కాయవేమో అండి, అంతలా కాసేసాయి. ఈ ఒక చెట్టు మీదే కాదండి, పక్కనే ఉన్న వేప చెట్టు మీద కూడా పారేసి చాలా కాయలు కాసాయండి. అవన్నీ చూపించడానికి వీలవ్వడం లేదు. మా ఇంట్లో నుంచి కనిపించినన్ని కాయలు నేను చూపించేస్తున్నాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇలాంటి గుమ్మడికాయలు మీకు ఎక్కడైనా కనిపిస్తే, లేదా మీ దగ్గరలోనే ఉంటే, లేదా మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకోండి. సీజనే కాబట్టి బాగానే దొరుకుతాయి. తెచ్చి వడియాలు పెట్టేసుకోండి, కమ్మగా ఉంటాయి. మరి వడియాలు ఎలా చేయాలనే వీడియో నేను చేస్తున్నాను, అది కూడా మీకు పెడతాను. అందుకే ముందు కాయ కోసి రెడీ చేయాలి కదా, అందుకే ఈ వీడియో అనమాట. అయితే అది తీసేటప్పుడు ఇంటి చుట్టూ ఉన్న చెట్లు కూడా చూపించాలనిపించిందండి, చూపించేస్తున్నాను. చూడండి, ఇంటి చుట్టూ అండి, ఏమాత్రం గ్యాప్ లేకుండా మీకు వీడియో తిప్పి చూపిస్తున్నాను. కెమెరా ఇలా తిప్పి చూపిస్తున్నాను చూడండి. చెట్టు ఎక్కడ గ్యాప్ లేకుండా ఇంటి చుట్టూ చెట్లు ఉన్నాయన్నమాట. అందుకే చాలా చల్లగా కూడా ఉంటుందండి. చెట్లు కూడా బాగా అవుతున్నాయి. వాటర్ ఫెసిలిటీ కూడా అంతలా ఉందన్నమాట ఇక్కడ. అందుకే ఆ గుమ్మడికాయలు అంతలా కాసేసాయి. చూశారు కదా, మరి ఇంతలా వాటర్ ఉంటే చెట్లు రాకుండా ఉంటాయా అండి? అవే ఈ గుమ్మడికాయలు. అలా కాసిన గుమ్మడికాయలు ఇవన్నమాట. ఆ వాటర్కి అది అంతలా పెరిగిపోయి చెట్ల మీదకి పాకేసి అలా కాసేసింది. గ్యాప్ రాకూడదు వీడియోకి వీడియోకి మధ్యలో అని ఇలా ఏదైతే నాకు వింతగా అనిపిస్తుందో అది వీడియో తీసి పెడుతున్నానండి. వేరేలా అనుకోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching మన ఇంటి వంటలు.